హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను మధ్యాహ్నం నుంచి వ్లాగ్ షూట్ చేస్తున్నానండి, ఉదయం కాదు. మేము మొన్న బియ్యం ఆడిచ్చాము. బియ్యం ఆడిస్తే అందులో మనకి నూకలు అంటారు కదా, అలా నూకల్లో పెద్ద నూకలు ఉంటాయండి. సగం బియ్యం సగం సగంలాగా. అవి నేను కొంచెం కళ్ళుప్పేసి బాగా కడుక్కొని ఆరబెట్టుకుంటానండి వాడదేవి. అలా ఆరబెట్టుకుంటే మనం మిల్లుకి పంపించి నూక ఆడించుకుంటే సోనా మైసూర్ రైస్ కదండి, ఇది చక్కగా మనకి ఉప్మాకు కానీ దిబ్బ రొట్టెకి కానీ సూపర్ ఉంటుందండి ఈ నూక. మేమైతే రోడ్డు మీద అయితే కొని తెచ్చుకోమండి, ఇలాగ ఇంట్లోనే చక్కగా బియ్యం రైతాంగం కాబట్టి బియ్యం ఆడించుకుంటాం కాబట్టి అందులో వచ్చేవే ఇలాగ చక్కగా కడిగి ఆరబెట్టి మిల్లుకి పంపిస్తే నూక సమానంగా వస్తుందండి. చక్కగా వరి నూక ఉప్మా కానీ చక్కగా నూక కలిపి దిబ్బ రొట్టె కానీ వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. దిబ్బ రొట్టె వేసుకుని చెరుకు పాకం వేసుకుని తింటే ఉంటుంది నా సామరంగా, చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లో ఇప్పుడు ఎండాకాలం కదండి, ఈ ఎండ కాసే టైంలో ఒక రెండు గుంచాలు మూడు గుంచాలు ఇలాగా చక్కగా కడిగేసి ఆరబెట్టేసి నూక ఆడిచ్చి ఎండలో పోసి పెట్టేసామనుకో చక్కగా మనకి చాలా రోజులు వచ్చేస్తుందండి. బాగా ఎండబెట్టుకుంటే పురుగు అది పట్టదు. తర్వాత మధ్యాహ్నం నేను పదకొండు ఆ టైంకి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసానండి. అవి ఎండలో ఎండుతున్నాయి. అది ఆడిచ్చి నూక పిండి జల్లిచ్చిన తర్వాత ఎలా ఉన్నది మీకు మరో వ్లాగ్లో చూపిస్తాను నూక అనేది. తర్వాత మధ్యాహ్నం ఏంటంటే ఇలాగా చక్కగా ఇవన్నీ అయిపోయిన తర్వాత భోజనాలు అది అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మూడు ఎంత అయిందండి ఆ టైంకి లెగిసిపోయి చక్కగా ఇల్లు అనేది నీట్గా తుడుచుకొచ్చేస్తున్నాను. మాకు ఇంటి నిండా చంటి పిల్లలు ఉన్నారు కదండి, చిరాగ్గా ఇంటి నిండా అంటే అదే పిల్లలు ఉన్నా కాడ ఎలా ఉంటుందండి, చిరాగ్గా చేసేస్తారు కదా. అలాగ అన్నీ జల్లేస్తూ ఉన్నాడు. చక్కగా నీట్గా అయితే నేనైతే తుడిచేసుకుంటున్నానండి. ఇలా నీట్గా ఫస్ట్ గుమ్మాలు తుడిచేస్తే గిన్నెలు ఉన్నాయండి, బోల్డ్ గిన్నెలు, చాలా గిన్నెలు ఉన్నాయి. నేనైతే ఒక లిక్విడ్ వాడుతున్నానండి, యామియా ప్రోడక్టు. ఆ యామియా బిజినెస్ చేస్తున్నానండి నేను. ఆ బిజినెస్ చేయడం వల్ల మీకు ఈ మధ్య వీడియోలు అనేవి సరిగ్గా రాలేదండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోలు అయితే వస్తాయి. అందులో మనకి ప్రతి ప్రోడక్ట్ ఉంటుందండి, మూడు వందల అరవై ప్రోడక్ట్స్ ఉంటాయండి అందులోను. అందులో బ్రష్లు కానించి పేస్ట్లు కానించి అన్నీ ఉంటాయి. చక్కగా అన్నీ తుడుచుకొచ్చేసిన తర్వాత నేనైతే టీ పెట్టేసుకున్నానండి. మా హస్బెండ్ నేను టీ తాగేద్దామని. నేను చిన్న బేసిన్లో పెట్టాను చూసారా టీయా. సర్లే కొంచెమే కదా, ఉదయం పెట్టిన గిన్నె ఉంది కదా అని అందులో పెట్టేశాను. తర్వాత మా హస్బెండ్ నేను టీ తాగేస్తున్నాము. టీ తాగేసిన తర్వాత బోల్డు అంట్లు ఉన్నాయండి తోమాలి. నైట్కి అయితే మంచి రెసిపీ చేశాను, అది చేపల పులుసు చేశానండి. కానీ అది నేను ఎప్పుడు చేసే విధానంగా కాకుండా చాలామంది చెప్తున్నారు కదా, ఇలా కూడా ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుందో అసలు చూద్దామని నేను అది ట్రై చేశానండి. కానీ బాగానే వచ్చింది. టీ తాగేసిన తర్వాత కొంచెం ఎనర్జీ వస్తే అప్పుడు చేద్దాం కదా అని ఫస్ట్ అయితే టీ తాగేస్తున్నాను నేను. చెమటలు చూసారా, వంటగదిలో అసలు ఉండలేకపోతున్నామండి. చెమటలు అయితే తెగ పట్టేస్తున్నాయి, అలా కారిపోతూ ఉంటున్నాయి. కానీ తప్పదు కదా, చేస్తూ ఉండాలి, ఎండాకాలం అంటేనే అంతేని. కానీ అప్పుడప్పుడు మనకి మళ్ళీ ఏం ఆలోచించానంటే చేపల పులుసు కొంచెం పెందలాడే పెట్టేసి పక్కన పెట్టేసుకుని అప్పుడు గిన్నెలు తోముదాం, లాస్ట్లోను గ్యాస్ స్టవ్ కడిగేసి గిన్నెలు తోముదాంలే అని ఆలోచించుకున్నాను. పులుసు అయితే పెట్టేస్తున్నాను. నేను ఉల్లిపాయలు ముక్కలు కోసి ఎప్పుడు చేపల పులుసు పెట్టలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు ఉల్లిపాయ ముద్ద నూరే పెట్టేదాన్ని. ఈసారి సర్లే ఇలా ట్రై చేద్దామని ఉల్లిపాయ ముక్కలు కోసానండి. చక్కగా పసుపు వేసి బాగా వేపేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర పేస్ట్ వేసాను. అది కూడా చక్కగా బాగా వేపానండి. ఇలా కూడా పులుసు బాగానే ఉంది, ట్రై చేస్తేనే. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత చేప ముక్కలు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టే ఉన్నాయి ఆల్రెడీ. తర్వాత ఉల్లిపాయ ముక్కు మసాలా బాగా వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు సరిపడా కారము వేసుకుని మనం మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలండి. ఈ పులుసు ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేసామనుకోండి, పెట్టిన తర్వాత సాయంత్రం తినడానికైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకనే ముందు పులుసు పెట్టేస్తున్నాను. అది పక్కన పెట్టేసుకుంటే మనం చక్కగా వంట అనేది చేసి క్లీన్ అయిపోతుంది కాబట్టి రైస్ ఒకటే చక్కగా కొంచెం లేట్గా పెట్టుకున్న గొడవ ఉండదు, పొయ్యి అంతా క్లీన్ అయిపోతుంది. అప్పుడు గిన్నెలు అన్నీ తోమేసుకుంటే నీట్గా అయిపోతుందని నేనైతే ఇలా ప్లాన్ చేసుకుని ఇలా చేస్తున్నానండి. చేపల పులుసు అప్పటికప్పుడు పెట్టుకున్న దానికన్నా కొంచెం ఒక రెండు మూడు గంటలు ముందు పెట్టుకున్నా, లేదంటే ఉదయం పెట్టుకుని సాయంత్రం తిన్నా, సాయంత్రం పెట్టుకుని ఉదయం తిన్నా కూడా బాగుంటుందండి. తర్వాత ఉప్పు కారం వేసి కలిపిన తర్వాత చేప ముక్కలు వేసి ఒక రౌండ్ అటు ఇటు తిప్పాను. తర్వాత చింతపండు పులుసు తీసి పోసానండి. పోసి మూత పెట్టేశాను. మూత పెడితే చక్కగా మరుగుతుంది అది. ఇలా మరిగే టైంలో ఒక అర డజను డజను పచ్చిమిరకాయలు ఘాట్లు పెట్టి చక్కగా అందులో వేసేసి పులుసు బాగా పీల్చుకుంటాయండి. నేను ఉప్పు కారం సరి చూసుకుంటున్నాను. నాకు ఉప్పు సరిపోలేనట్టు అనిపించింది.
కొద్దిగా ఉప్పు, కొంచెం మెంతిపిండి వేసుకుంటే పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి. జీలకర్ర మెంతుల పొడి కూడా బాగుంటుంది. నా దగ్గర రెండు కలిపింది లేదు కదా, ఓన్లీ మెంతిపిండి ఉంటే ఆ మెంతిపిండి ఒకటి వేస్తున్నాను. ఇది చక్కగా ఒక ఐదు నిమిషాలు మరిగితే మనకు పులుసు అనేది రెడీ అయిపోతుంది. నేను పెట్టే స్టైలే కాదు, ఎవరు పెట్టే స్టైల్ అయినా ట్రై చేద్దాం కదా అని వీడియో చూసి నేను కూడా ట్రై చేశానండి. చాలా బాగుంది, ఇలా కూడా బాగుంది. కానీ మేము ఎప్పుడు ఫస్ట్ నుంచి ఉల్లిపాయలు ముద్ద పెట్టే పెడతాము, కానీ ఇది కూడా బాగానే ఉంది, చాలా బాగుందండి చూడడానికి అయితే. మొక్క చూసారా చెదరలేదు, పులుసు అయితే రెడీ అయిపోయింది. చక్కగా దింపేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకో, కొంచెంసేపటికి చల్లారేటప్పటికి మొక్క పులుపు అది పీల్చి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు దింపేస్తానండి. తర్వాత గిన్నెల విషయానికి వస్తే చూసారా, పొద్దున్నుంచి ఉన్న గిన్నెలన్నీ ఎన్ని తయారైపోయినాయా. ఇవన్నీ తోమాలంటే మన డిష్ డ్రాప్ ఉందండి. ఈ డిష్ డ్రాప్ రెండు వాటర్ ఒక నాలుగు చుక్కలు వేసుకుని బౌల్ నిండా వాటర్ వేసుకుంటే మనకి ఆ గిన్నెలన్నీ తలతల మెరిసిపోతూ సూపర్ క్లీన్ అయిపోద్దండి. జెన్యున్ ప్రోడక్ట్ అండి, ఆర్గానిక్ ప్రోడక్ట్. ఇందులో ఆల్ ప్లాంట్స్ ప్రోడక్ట్ అండి. ఇందులో మనకి ఎటువంటి కెమికల్స్ ఉండవండి. చేతులు మృదువుగా స్మూత్గా ఉంటాయండి. మనం గిన్నెలు తోమినా కూడా మనకు చేతులు మంట కానీ దురద కానీ ఇలాంటివి ఏమీ రావండి. చేతులు రఫ్గా ఉండవు, స్మూత్గా తయారవుతాయి. ఇది వాడుతున్నాను నేను. ఈ ప్రోడక్ట్ అనేది మీకు ఒక్కొక్క ప్రోడక్ట్ నేను పరిచయం చేస్తూ ఉంటాను. మీలో కనుక మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే కొంచెం వీడియోస్ లేట్ అయినాయి, ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మన వ్లాగ్ అనేది కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. కానీ ఈ డ్రెస్ డ్రాప్ మీకు ఎవరికైనా కావాలని అంటే కామెంట్ చేయండి. నేను కొన్ని రోజుల్లో వాట్సాప్లో ఈ బిజినెస్ చేద్దామని అనుకుంటున్నాను. అప్పుడు ఫోన్ నెంబర్ అది ఇస్తానండి. బాయ్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సూపర్గా ఉందండి ఈ డ్రెస్ డ్రాప్ అనేది. మీకు ఆ బాటిల్ మ్యాక్సిమం రెండు నెలలు నెల పైన వస్తుందండి. కానీ ఆర్గానిక్ కదండి, మన చేతులకి హాని కలగకుండా ఉంటుంది. బాయ్ అండి.